నమస్తే, CTV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో ఈ వేసవిలో త్రాగునీరు సరఫరా చురుకుగా సాగుతుందని, నర్సరీ ద్వారా మొక్కల పెంపకం చేపడుతూ జూన్ జూలై మాసంలో వనమహోత్సవం కార్యక్రమం మొక్కలు నాటుతామని కార్యదర్శి ఇల్లేంద్ర శ్రీనివాస్ తెలిపారు. అలాగే ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలో ప్రజల నుండి రేషన్ కార్డుల కోసం 44 హోసే సైట్ 461 57 దరఖాస్తులు ఇంటి జాగా లేనివి 44 ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో తీసుకుని గ్రామసభ నోటీస్ బోర్డులో లబ్ధిదారుల జాబితా ఇవ్వడం జరిగిందని అన్నారు.
కోరుచున్నాము. కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డులు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాటు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇల్లు గత గ్రామ సభలో మనం గ్రామంలో ఇల్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. అంటే దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్రస్థాయి పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటిని కప్పు వివరాలను, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. 40 ఏళ్లలోపు యువ వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం గలవారు, భూమి లేని నిరుపేదలకు మరియు ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా.
మూడోది ఆత్మీయ భరోసా కార్యక్రమం. ఆత్మీయ భరోసా కార్యక్రమం అంటే ఏంటంటే, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే అసలు భూమి లేని వాళ్ళు కూలీ చేసుకునేటువంటి వ్యవసాయ కూలీలకు సంబంధించింది. ప్రభుత్వం సంవత్సరానికి 12,000 రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తుంది. దానికి సంబంధించిన కొన్ని పేర్లు దీంట్లో ఉన్నాయి. అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమం అనేది గతంలో మనం తీసుకున్న వేరే పేరు మీద, ఇప్పుడు ఎకరానికి 12,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. అయితే దీంట్లో కొన్ని గైడ్లైన్స్ మార్చడం జరిగింది ఈ సంవత్సరం నుంచి. దాంట్లో ఏంటంటే ఇంతకుముందు భూమి ఉన్న మొత్తానికి ఇల్లు కట్టుకున్న వాటికి వ్యవసాయం సంబంధించింది కాదు కాబట్టి వాటిని అన్నింటినీ గవర్నమెంట్ తీసేసి నికరంగా రైతు ఏదైతే వ్యవసాయానికి పనికొచ్చే భూమి ఉందో, మీరు దాంట్లో పంట వేసారా వేయరా అనేది ఎవరో చూస్తలేదు. పంటకు పనికొచ్చే భూమి ఏదైతే ఉందో దానికి ఎవరికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు దానికి ఇవ్వటం కోసం అని చెప్పేసి కొత్తగా మళ్ళీ అవన్నీ లిస్టు తయారు చేశారు. ఇప్పుడు ఇక్కడ చదివించేది ఏంటంటే ఎవరికి వస్తాయి అనేది రైతు భరోసా ఇవ్వాలంటే ఊళ్ళో కొన్ని వేల ఎకరాలు ఉంటాయి, ఇవాళ సాధ్యం కాదు. తీసేసింది ఏదైతే ఉందో దాంట్లో ఆ వరకు ఎంత.
నమస్కారం అండి. వేసవికాలం రాబోతుంది కాబట్టి దానికి అనుగుణంగా నీటి ఎద్దడి కోసం, మొక్కల సంరక్షణ కోసం నీరు పట్టడంతో పాటు నర్సరీ మొక్కల పెంపకం వచ్చే 24-25 ఆర్థిక సంవత్సరానికి గాను జూన్ మాసం కోసం నీటి అవసరాలకు అనుగుణంగా మిషన్ భగీరథ నీటితో పాటు గ్రామ పంచాయతీలో గల బావుల ద్వారా కూడా గ్రామానికి సరిపోయే డిమాండ్ ప్రకారం నీరు అవైలబిలిటీ ఉండడం జరిగింది. అలాగే ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 10 వరకు క్రాష్ ప్రోగ్రాం ద్వారా గవర్నమెంట్ ఇతర పైప్ లైన్ మరమ్మతులు, ఏదైనా బోర్వెల్స్ కానీ హ్యాండ్ పంప్స్ కానీ రిపేర్లు చేయించుకోవడం గాను ప్రొవిజన్ ఇచ్చి దాని ద్వారా ఈ 10 రోజుల్లో అవన్నీ పూర్తి చేయగలరని తెలపడం జరిగింది. దానికి అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా వచ్చే వేసవిని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడడం జరుగుతుంది. అలాగే తేదీ 22 జనవరి రోజున జరిగిన గ్రామ సభ ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరిగింది. మన గ్రామానికి వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా 44 మందికి రేషన్ కార్డులు 44 మందికి లిస్ట్ రావడం జరిగింది. తర్వాత 75 మంది కొత్తగా అప్లై చేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఇందిరమ్మ ఇల్లు స్థలం కలిగి ఉండి మన జాగా ఉన్న వారికి మన విలేజ్కి వచ్చేసరికి 461 మంది ఉండడం జరిగింది. అలాగే ఇల్లు లేని వారు, ఇంటి స్థలం లేని వారు 57 మంది ఉండడం జరిగింది.